ఒక చిన్న గ్రామంలో అరుణ్ అనే యువకుడు ఉండేవాడు. అతను ఒక సాధారణ కూలీ. తన తల్లిని, చెల్లిని పోషించుకోవడానికి పగలు పొద్దుపోయే వరకు కష్టపడి పనిచేసేవాడు. కాని అతని జీవితంలో ఎన్నో కష్టాలు, అప్పులు, అనారోగ్యం, పేదరికం అతని భుజాలపై పర్వతంలా ఉండేవి. ఒకరోజు అతనికి విరామం లేకుండా వచ్చిన సమస్యలు చూసి తాను ఇక ఏమీ చేయలేనని, ఇంకా ఆత్మహత్యే మార్గము అనుకున్నాడు. ఆ సమయంలో అతని చెల్లి బైబిలు చదువుతూ ఈ వచనం చదివింది: నన్ను బలపరచు క్రీస్తునందు నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 13వ వచనము. ఆ వాక్యం అరుణ్ హృదయంలో వెలుగును నింపింది అనే చెప్పాలి. తరువాతి రోజు అతను తన పని దగ్గర కూలిపోకుండా ధైర్యంగా నిలబడ్డాడు. అప్పులు తీర్చేందుకు మరో పని కూడా చేశాడు. తల్లి అనారోగ్యానికి మందులు తెచ్చాడు. కష్టాలు ఒక్కసారిగా తొలగిపోలేదు. కాని ప్రతి అడుగులో అతను అనుభవించినది తన బలం కాకుండా క్రీస్తు బలమే తనను నిలబెడుతున్నది అని. ఒక సంవత్సరం తరువాత అరుణ్ ఇంటికి వెలుగులు వచ్చాయి. అప్పులు తీర్చాడు, తన చెల్లిని చదివించాడు, తల్లిని ఆరోగ్యవంతం చేశాడు. ఈ విజయాల వెనుక తన కష్టానికి తోడు క్రీస్తు ఇచ్చిన బలమే కారణమని అందరికీ చెప్పాడు. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, మన బలంతో కాకుండా క్రీస్తు ఇచ్చే బలంతోనే మనం ఏ కష్టాన్నైనా, ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలం. ఈ వచనం మనకు నేర్పేది ఏమిటంటే, ఓ కష్టకాలంలోనూ విజయాల్లోనూ మనకు బలం క్రీస్తు నుండి వస్తుంది. మనం ఒంటరిగా అన్ని చేయలేం, కాని Jesus Christ మనతో ఉన్నప్పుడు అసాధ్యమేమీ లేదు. ఇది ఆత్మీయ బలం గురించి, భౌతిక శక్తి గురించి కాదు. క్రీస్తు మనకు ధైర్యం, సహనం, నమ్మకం, విశ్వాసం ఇస్తాడు. ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 13వ వచనము మన జీవితంలో ఏ పరీక్షలు, కష్టాలు వచ్చినా క్రీస్తులో ఉన్నవారికి అసాధ్యం అనేది అసలు లేదని మనకు ధైర్యం ఇస్తుంది.